మంగళవారం రాత్రి పది గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరతపులి కేసు సంబంధించి శ్రీ డిడి గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేయించుండగా శ్రీశైల ఎమ్మెల్యే గారు వారు అనుచరులు వచ్చి శిఖరం పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా నా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నా అది నా దుర్భాషలాడి దొంగనాకుడున్న లోపల ఎక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ని తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన్ని నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారితో రెండు గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు మీరు సరిగ్గా కొట్టలేదు నా ఎదురు కట్టండి అని చెప్పి పట్టించారు ఇది చాలా హేమమైన చర్య అటవీ శాఖ సిబ్బందిని ఇధుల్లో ఉన్న వారిని అటవీ ఉద్యోగుల్ని విధు నిర్వహణలో ఉండగా కొట్టడము దుర్బార దుర్భమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా వారి వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడం అనేది దీనిలో ఏదన్నా చిన్న జరిగినా అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకర సమావేశ సమావేశంలో మీకు ప్రముఖంగా తెలుపుకోవడం అనేది